Hi, welcome back to my channel. This is for Chandu, me Cryantech 0508 information and entertainment YouTube channel. ఈరోజు మీ తమ్ముళ్ళు చూసారు కదా, మనకైతే హైదరాబాద్ CCMBలో అయితే మనకు ఉద్యోగాలు ఉన్నాయి. దానికి సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో మరి అవి ఏమేం జాబ్స్, ఏంటిది, ఏం కథ అనేది ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా ఫుల్ డీటెయిల్స్ తోటి. సో మంచి opportunity ఎవరైతే, ఇది సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి సంస్థ అనమాట, అందరికీ తెలుసు CCMB గురించి, ఓకేనా? సో దీనిలో మరి ఏమేమి పోస్టులు ఉన్నాయి, ఎవరు ఎలిజిబిలిటీ, మరి ఎన్ని పోస్టులు ఉన్నాయి, లాస్ట్ డేట్ ఎప్పుడు, స్టార్టింగ్ డేట్ ఎప్పుడు, మిగతా ఇవన్నీ వివరాలు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో స్కిప్ చేయకుండా చూడండి. నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, కొత్త వ్యూవర్స్ ఎవరైనా నా ఛానల్ కానీ వీడియోస్ కానీ చూస్తున్న వారైతే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. నేను చేసేటువంటి కొత్త కొత్త ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి, ఓకేనా? సో డైరెక్ట్ అయితే వీడియోకి వెళ్ళిపోదాం, చూద్దాం మరి ఏంటి అనేది. హైదరాబాద్ CCMBలో అయితే ఖాళీ పోస్టులు ఉన్నాయి. సో దానికి సంబంధించి మన వీళ్ళు నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. చూద్దాం మరి ఏమేమి పోస్టులు ఇంకా అంటే, CSIR Centre for Cellular and Molecular Biology CCMB అంటారు. ఇది CSIR CCMB అంటే అందులో ఉంటుంది, తెలుసు కదా మీకు అందరికీ తెలుసు. హైదరాబాద్లో అయితే మనకు తార్నాకలో మనకు దాని పక్క పంటే ఉంటుంది CCMB, ఓకేనా? ఐఐసిటి పక్కనే ఉంటుంది. సో దానిలో అనమాట. సో ఇందులో వచ్చేసి మనకు పోస్టులు Project Assistant, Project Associate, ఈ రెండు రకాల పోస్టులకు అయితే భర్తీకి వీళ్ళు నోటిఫికేషన్ అయితే విడుదల చేసారు. ఎలిజిబిలిటీ అండ్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఎవరైతే కంపల్సరీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంపల్సరీ అయితే అప్లికేషన్ అయితే చేసుకోండి. దీనికి చివరి తేదీ వచ్చేసి మనకు 29th అనమాట. So September 29 last date. ఇంకా మనకు 2 డేస్ టైం ఉంది. సో ఎలిజిబిలిటీ ఉన్న వారైతే తప్పకుండా అప్లికేషన్ చేయండి. మనకి ఏంటంటే హైదరాబాద్ లొకేషన్లోనే మంచి సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి సంస్థలు మనకు జాబ్స్ కాబట్టి 100% ఎవరు మిస్ చేసుకోవద్దు. సో చూద్దాం మరి ఎన్ని పోస్టులు ఉన్నాయి, క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి, మరి స్టార్టింగ్ డేట్ అయితే అప్లికేషన్ ఎలా చేయాలి, ఏం కథ అనేది చూద్దాం. సో చూసుకుంటే మనకు మొత్తం పోస్ట్ వచ్చేసి 9 పోస్టులకైతే వీళ్ళు నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ 9 పోస్టులలో ఏమేమి ఉన్నాయంటే చూసుకుంటే Project Assistant వచ్చేసి మనకు Project Assistant-II, అందులో మనకు 2 పోస్టులు ఉన్నాయి. Project Associate 1 PAT 1, ఇందులో వచ్చేసి మనకు 5 పోస్టులు ఉన్నాయి. Senior Project Associate senior PAT అంటారు, దీనిలో వచ్చేసి 2 పోస్టులు ఉన్నాయి. సో మొత్తానికి మనకైతే 9 పోస్టులలో మనకు 3 రకాల విభాగాల్లో అయితే ఈ పోస్ట్ ఉండడం అయితే జరిగింది. సో మొత్తానికి ఇవన్నీ కూడా Project Assistant and Project Associate. So ఈ రెండు విభాగాలకు సంబంధించి డిఫరెంట్ దాంట్లో ఈ పోస్టులు అయితే డివైడ్ అయి ఉన్నాయి. సో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళైతే పక్కా అప్లికేషన్ చేయండి. చూద్దాం మరి క్వాలిఫికేషన్ ఏమి ఇచ్చారు అనేది. చూసుకుంటే మనకు ఎలిజిబిలిటీ అంటే మనకి ఏముండాలి అర్హత అంటే, పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో BSc, BTech, BE, diploma, MSc, MTech, ME, MVScలో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. సో మనకైతే వీళ్ళు ఇచ్చిన క్వాలిఫికేషన్ ప్రకారం చూసుకుంటే మీరు బీఎస్సీ అని కంప్లీట్ చేసి ఉండాలి, లేదంటే బీటెక్ లేదా బీఈ లేదా డిప్లొమా లేదా ఎంఎస్సి లేదా ఎంటెక్ లేదా ఎంఈ లేదా ఎంవీఎస్సీలో అయితే మీరు పాస్ అయి ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. అదొకటి గుర్తుపెట్టుకోండి. కంపల్సరీ ఇచ్చినటువంటి క్వాలిఫికేషన్ మీరు కంపల్సరీ పాస్ అయి ఉండాలి, అదొకటి చూసుకోండి. మరొకటి చూసుకుంటే వయోపరిమితి అంటే ఏజ్ ఎంతవరకు ఉండొచ్చు మరి దీనికి అప్లికేషన్ చేయాలంటే మనకు హైయెస్ట్ ఏజ్ చూసుకుంటే మనకు మంచిగా 35 నుంచి 45 ఇయర్స్ మధ్యలో ఉండాలంట. అదొకటి మంచి ఆపర్చునిటీ చూసుకోండి. 30 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళైతే ఈ జాబ్స్కి అప్లికేషన్ చేయడానికి అయితే ఎలిజిబుల్, గుర్తుపెట్టుకోండి. నిబంధనలు అనుసరించి సంబంధిత వర్గాలకు వయోపరిమితిలో సడలింపు కూడా ఉంటుంది. అంటే మీకు ఎక్స్ట్రా ఏజ్ అనేది ఇంకా కలపడం జరుగుతుంది. యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అనేది సడలింపు కూడా ఉంటుంది అన్నట్టు. అంటే ఓబీసీ వాళ్ళకు 3 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 5 ఇయర్స్ ఇట్లా ఎక్స్టెన్షన్ ఉంటుంది కదా, అది కూడా మీకు వర్తిస్తాయి అనమాట, గుర్తుపెట్టుకోండి. బట్ ఏజ్ మాగా చూసుకుంటే 35 నుంచి 40 ఇయర్స్ అంటే 35 నుంచి 40 ఏళ్ళ మధ్యలో అయితే ఉండాలి, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ మళ్ళీ ఏంటంటే మన అప్లికేషన్ ఏ విధంగా చేయాలంటే మనము ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్లో ప్రారంభ తేదీ వచ్చేసి మనకు సెప్టెంబర్ 19 అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, గుర్తుపెట్టుకోండి. మనకు లాస్ట్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ 29. సో ఈ మంత్ 29కి లాస్ట్ డేట్ అనమాట మీరు అప్లికేషన్ చేసుకోవడానికి. సో ఆన్లైన్ అప్లికేషన్ కాబట్టి ప్రతి ఒక్కరైతే అప్లికేషన్ చేసుకోండి. పైన ఇచ్చినటువంటి ఎలిజిబిలిటీ ఎవరెవరికి ఉందో ప్రతి ఒక్కరైతే అప్లికేషన్ చేయండి, తప్పకుండా అప్లికేషన్ చేసుకోండి. మరి సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే మనం అప్లికేషన్ చేసిన తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూ ఆధారంగా మాత్రమే అభ్యర్థులను ఎంపిక చేస్తారు. సో ఇక్కడ మీకు ఒక మంచి ఇంకొక బెనిఫిట్ ఏంటంటే ఇక్కడ ఎగ్జామ్ లేదు, గుర్తుపెట్టుకోండి. మీరు అప్లికేషన్ చేసిన తర్వాత అప్లికేషన్ స్క్రూటినీ చేసి మెరిట్ బేస్ మీద నాకు తెలిసి మీకైతే డైరెక్ట్ పర్సనల్ ఇంటర్వ్యూ నిర్వహిస్తున్నారు. పర్సనల్ ఇంటర్వ్యూ తర్వాత డైరెక్ట్ ఆన్బోర్డ్ చేసుకుంటున్నారు కాబట్టి బెస్ట్ ఆపర్చునిటీ, ఎగ్జామ్ లేదు కాబట్టి ప్రతి ఒక్కరైతే అప్లికేషన్ చేయడానికి ట్రై చేయండి. మనకు హైదరాబాద్ లొకేషన్లో ఉన్నటువంటి CCMBలో ఉద్యోగాలు కాబట్టి పక్కా అప్లికేషన్ చేయండి. సో పూర్తి వివరాలకు దీనికి సంబంధించి వెబ్సైట్ లింక్ కూడా ఉంది, నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఇక్కడ కూడా చెప్తున్నా చూడొచ్చు, www.ccmb.res.in ఈ యొక్క వెబ్సైట్లోకి మీరు లాగిన్ అయ్యి అక్కడ కంప్లీట్గా మీకు నోటిఫికేషన్ చదువుకోండి. చదువుకొని మీ యొక్క కేటగిరీకి సంబంధించి ఎన్ని పోస్టులు ఉన్నాయో చూసుకొని మీ క్వాలిఫికేషన్ తగ్గట్టు ఉన్న ఏది ఉన్నదో చూసుకొని అప్లికేషన్ చేసుకోండి. అస్సలు మిస్ అవ్వద్దు, మంచి ఆపర్చునిటీ. నేను ఆల్రెడీ క్వాలిఫికేషన్స్ కూడా చెప్పాను. చాలా వరకు మనకు బీఎస్సీ నుంచి స్టార్ట్ చేసి మనకు BTech, BE, diploma, MSc, MTech, ME వాళ్ళకు కూడా ఛాన్సెస్ ఉంది కాబట్టి తప్పకుండా అప్లికేషన్ చేయండి. 1, 2, 3, 9 ఉన్నాయి ఆ పోస్టులను చూసుకోవద్దు, ఒక్క పోస్ట్ అప్లికేషన్ చేయాలి. ఈ సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలు మనకు హైదరాబాద్ లొకేటెడ్లో ఉంది కాబట్టి అక్కడనే జాబ్స్ ఉన్నాయి కాబట్టి తప్పకుండా అప్లికేషన్ చేయండి. ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి జాబ్ ఇన్ఫర్మేటివ్ వీడియో కోసం, education ఇన్ఫర్మేటివ్ వీడియో కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. This is Chandu, me Cryantech 0508.